సులభమైన, అత్యంత శక్తివంతమైన ధ్యాన విధానమే సహజ యోగా ధ్యానమని సహజ యోగా ట్రస్ట్ తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ గౌరీకృష్ణ అన్నారు. దీనిని అందరూ ఆచరించవచ్చని చెప్పారు.
సహజ యోగా ప్రచార రథం నల్లగొండ పట్టణంలోకి ప్రవేశించిన సందర్భంగా ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరీకృష్ణ మాట్లాడుతూ ఈ ధ్యాన విధానాన్ని మాతాజీ నిర్మలాదేవి ప్రపంచానికి పరిచయం చేశారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఇలా చైతన్య రథాలతో సహజయోగ ధ్యాన విధానాన్ని ప్రజలకు పరిచయం చేస్తున్నామని అన్నారు. ఇది పూర్తిగా ఉచితమని అందరూ అనుసరించవచ్చని అన్నారు. నల్లగొండ పట్టణంతో పాటు పరిసర గ్రామాల్లో పదిహేను రోజుల పాటు ఈ చైతన్య రథంతో పర్యటించి సహజయోగ ప్రచారం నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు రామ్మోహన్ రావు, శ్రీనివాస్ రెడ్డి, వినయ్ కుమార్, మంగారెడ్డి, జిల్లా కోఆర్డినేటర్ కృష్ణ సుధాకర్ రెడ్డి, కోటగిరి సూర్యనారాయణ, ఇందిరా, హైమావతి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు ప్రవేశపెట్టినటువంటి సహజయోగ పద్ధతి అనేది యావత్ ప్రపంచ దేశాలందరూ కూడా పాటిస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ వంద యాభై జిల్లాల పైగా అందరికీ సహజయోగ అనేది నేర్పిస్తున్నాము. ఉచితంగా ఈ యొక్క సహజయోగ ద్వారా నేర్పించడం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా లాభాలు అనేటివి ఉన్నాయి. కావున ఈ నల్గొండ పట్టణంలో ఈరోజు నుంచి స్టార్ట్ అవుతున్నది.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు దాని ధ్యానం యొక్క ప్రాముఖ్యత. ఇటీవలనే యుఎన్ఓ ధ్యానం యొక్క ఒక డేని డిక్లేర్ చేసిన సంగతి తెలుసు. పరమ పూజ్య శ్రీ మాతాజీ ఈ సహజయోగ ధ్యానం అనేటువంటి ఒక సులువైన ధ్యాన మార్గాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. కాబట్టి అందరూ కూడా ఈ ధ్యానాన్ని అనుసరించాలనే ఉద్దేశంతో నల్లగొండ పరిసర ప్రాంతమైనటువంటి ఒక ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఉన్న గ్రామాలలో ఈ పదిహేను రోజుల పాటు శ్రీ మాతాజీ యొక్క సందేశాన్ని అలాగే ధ్యానం చేసుకునే విధానాన్ని పరిచయం చేయడానికి ఈ పదిహేను రోజులు మేమంతా కూడా ఈ చైతన్య రథంతో పాటు ఈ పదిహేను నలభై ఐదు గ్రామాలు పర్యటిస్తున్నాము. జై శ్రీ మాతాజీ.
మాతాజీ నిర్మలాదేవి గారు ప్రారంభించినటువంటి సహజయోగము ఇది తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున శ్రీ గౌరీకృష్ణ గారి ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై గ్రామాలలో ఇంతవరకు సహజయోగం గురించి చెప్పడం జరిగింది. దీన్ని చేయడం వల్ల మానవ మానవులలో శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు, మానసికంగా ఆందోళన ఇవన్నీ తగ్గుతాయి. కాబట్టి ఇది అందరికీ అవసరమే, వయసుతో సంబంధం లేదు. దీంట్లో ఎటువంటి రుసుము, ఫీజు అటువంటి తీసుకోవడం ఏముండదు. అందరూ చేయొచ్చు, ఏ వయసుల వారైనా చేయడానికి ఇది అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ నల్గొండ జిల్లా కమిటీ తరఫున సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు నలభై నుంచి యాభై గ్రామాలలో ఈ సహజయోగ వ్యాప్తి చేయడానికి ఈరోజు ప్రారంభం చేస్తున్నారు. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
సహజయోగము మనలో చాలా శాస్త్రీయంగా పనిచేస్తుందండి. మనలో దైవికమైనటువంటి మూడు నాడులు, ఏడు చక్రాలు ఉంటాయి. అలాగే మనలో నిద్రాణావస్థలో కుండలిని శక్తి ఉంటుంది. అది శ్రీ మాతాజీ గారి అనుగ్రహం వలన జాగృతమై బాగా సహస్రారం అంటే మన బ్రహ్మరంధ్రం గుండా పైకి వచ్చేసి మనకు ఆ భగవత్ శక్తితోటి కలయిక చేస్తుందండి. దీని ద్వారా ధ్యానం చాలా సులువుగా అవుతుంది. దీని ద్వారా చాలా సులభంగా పది నిమిషాల ధ్యానంతో వ్యక్తిగతము, కుటుంబమైనటువంటి అన్ని సమస్యల నుంచి మనం విముక్తి చెందుతాము. ఇది మేము చాలా ఎన్- ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అందరికి కూడా ఇది చెందాలని మేము ఇది సహజయోగ ట్రస్ట్ తరఫున మేము ఇక్కడికి వచ్చి ప్రచారం చేసి అందరికీ ఈ సహజయోగ రిలేషన్ ఇప్పించాలని, మాతాజీ అనుగ్రహం పొందాలని వేడుకుంటున్నామండి.